ఇంకా ఎలిమినేషన్ రౌండ్ వచ్చింది. వచ్చేసరికి ఫస్ట్ చంద్రబోస్ గారు లేచి వెళ్ళిపోయారు. నాకు పని ఉంది, have to go, అది ఇది అని. మరి అది నిజమో కాదో ఎవరు తెలీదు, బట్ he left. మంచిగా హ్యాపీగా వెళ్ళిపోయారు ఆయన. కరెక్ట్ ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ఆ, కీరవాణి సార్ ఆ, ఈయన కూడా లేచి వెళ్ళిపోయారు. He was like, నాకు నాకు ఈ టెన్షన్ నా వల్ల కాదు, నాకు ఇంకేం సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు. Because ఆయన మనస్సాక్షికి తెలుసు అక్కడ. సో లేచి వెళ్ళిపోయారు. కానీ సునీత గారు మాత్రం అఫ్ కోర్స్ నా మీద అంత గ్రడ్జ్ ఉన్నప్పుడు నేను ఎలిమినేట్ అవ్వడం చూడాలి కదా. సో ఆవిడ మాత్రం అలానే కూర్చున్నారు, ఎంత ఒక ఈవిల్ స్మైల్తో ఫేస్ మీద. I still remember that face, నా మైండ్లో తిరుగుతుంది అది. ఆ, నేను మాత్రం ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నాను, కంట్రోలింగ్ లేదు. I shouldn't cry. నన్ను ఇంత టార్చర్ పెట్టారు, నేను ధైర్యంతో నేను ధైర్యంగా బయట పెట్టాలి, దానికి నేను ఏడవకూడదు అండ్ నేను మంచిగా ఎలిమినేట్ అవ్వాలి హ్యాపీగా అనుకున్నాను. సో నేను మాత్రం మంచి స్మైల్ పెట్టుకొని నించున్నా. అయితే లాస్ట్ ముగ్గురికి వచ్చారు, ముగ్గురు ఉన్నాం. లాస్ట్కి ఒకరు సేవ్ అయ్యారు. నేను ఇంకా ఇంకొక అన్న ఎలిమినేట్ అయిపోయాము, ఇద్దరం ఎలిమినేట్ అయ్యాము. ఆమ్, అయ్యాక నాకు కొంచెం I got emotional, కానీ అయినా కంట్రోల్ చేసుకుని వెంటనే I gave smile. అయితే my mother, she saw all of these కదా, సో ముందు నుంచి తట్టుకుంటూ వస్తున్నాం, ఇంకా తన వల్ల కాలేదు. సో మా మదర్ స్టేజ్ మీదకి వచ్చి నన్ను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు అక్కడి నుంచి, ఆ ట్రాఫీ ఇవేం తీసుకోకు, వద్దు, వెళ్ళిపోదామని. సో అదే ఎమోషనల్ మైండ్ సెట్తో సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అని ఇలానే అనింది మా మదర్. బట్ సునీత గారు ఆవిడ రిప్లై మాత్రం, నువ్వు వెళ్ళి ఇక్కడ ముందు ఇక్కడ నుంచి దయచేయి అనింది. ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపో అన్న వేలో ఆవిడ మాట్లాడారు, ఇలానే నువ్వు అన్నారు, which was very very cheap. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి జడ్జ్ నుంచి ఇలా ఇలాంటి మాటలు వస్తాయని. నేను కూడా ఎలిమినేట్ అయిన షోస్ కూడా ఉన్నాయి. నేను తమిళ్ళో బాగా ఎలిమినేట్ అయ్యాను, టాప్ ఫైవ్లో హాఫ్ మార్క్లో ఎలిమినేట్ అయ్యా అది కూడా. అప్పుడు మేమేం ఇలా ఎమోషనల్ అయిపోయి ఏం చేయలేదు, because ఆ జడ్జెస్ అంత మా బాగా మాట్లాడారు కాబట్టి మాతో. చిత్రామ్మ ఎంత బాగా మాట్లాడతారు, ఇప్పుడు కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు ఆవిడ. ఆవిడ కాల్ చేసి కూడా మాట్లాడాను నేను ఎలిమినేట్ అయ్యాక. మమ్మీతో మాట్లాడారు, మనో సార్ కాల్ చేశారు, మాల్గుడి సుబ్బమ్మ మాట్లాడారు. అలా మాట్లాడతారు కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ, దయచేయి ఇక్కడి నుంచి, దయచేయి దయచేయి అని అలా చెప్పారు ఆవిడ. అలాంటి వాళ్ళని మీరు ఇక్కడ ఎంత హైప్ చేసి పైన పెడతారో, I don't know, I don't understand why. ఇప్పటికైనా మీకు అర్థం కావాలి వాళ్ళ గురించి.